ఈ యొక్క లా ఆఫ్ అట్రాక్షన్లో మూడు విషయాలు మనం బాగా గుర్తించాలి. మనము యూనివర్స్తో కనెక్ట్ అవ్వడానికి నేను ఇందాక చెప్పాను, మీ యొక్క ఎమోషనల్ స్టేట్ ఎప్పుడైతే బ్యాలెన్స్డ్గా ఉంటుందో ఆ సమయంలోనే మీరు you should ask universe whatever you want. First point ఏంటి? Ask, అడగడము. ఎలాగైతే భోజనం కావాలనుకున్నారు అడుగుతారా లేదా? భోజనం పెట్టండి అని ఇంట్లో అడుగుతామా లేదా? ఊరికే కూర్చోంటే వాళ్ళు వస్తారా మీ దగ్గరికి? So you should ask universe whatever you you want in your life with emotional, normal emotional state. ఏదో టెన్షన్లోనో ప్రెజర్లోనో కాకుండా ఒక నార్మల్ ఎమోషనల్ స్టేట్లో ఉండి you should ask universe in a beautiful way. ఏదైనా కావచ్చు, అది మీ జీవితంలో ఏదైనా కావచ్చు, అది చదువుకు సంబంధించింది కావచ్చు, ఉద్యోగానికి సంబంధించింది కావచ్చు, మీకు సంబంధించినటువంటి వేరే ప్రక్రియకు సంబంధించి ఏదైనా కావని మనము యూనివర్స్ని బ్యూటిఫుల్ ఎమోషనల్ స్టేట్లో అడగాలి. రెండవది Believe. అంటే మీరు ఏదైతే అడిగారో మీరు నమ్మాలి ఫస్ట్. మనం నమ్ముకుంటే పక్క వాళ్ళు ఎందుకు నమ్ముతారు? యూనివర్స్ ఎందుకు నమ్ముతుంది? మనకే నమ్మకం లేదు, మనం అడిగింది యూనివర్సిటీ నమ్ముతుంది. ఇప్పుడు మీరు ఒక హోటల్కి వెళ్ళారండి. హోటల్కి వెళ్ళిన తర్వాత వాడికి ఆర్డర్ ఇచ్చారు, సమ్ కాఫీనో లేదంటే టిఫినో ఏదో ఆర్డర్ ఇచ్చారు. అక్కడ ఉన్నటువంటి మెనూలో చూశారు, ఆర్డర్ ఇచ్చారు. వాడు తెస్తాడనుకుంటారా తేడనుకుంటారా మీరు? ఇంకా అంటే ఎప్పుడైతే యూనివర్స్కి మీరు క్వశ్చన్ అడిగారో Believe, నమ్మకం. ఎప్పుడైతే నమ్మకం అనేది ఉందో, అంటే సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉందో మీరు అడిగినటువంటి విషయం మీద, థర్డ్ is receive. Receive వచ్చేస్తుంది, స్వీకరించు. Ask, Believe and Receive. ఈ మూడు విషయాల మీద మనము కొంత డీప్గా కొన్ని నేను వీడియోస్ కూడా చేశాను, చూడొచ్చు. ఇన్ డీటెయిల్డ్గా మీరు ఎప్పుడైతే దీని మీద ఫోకస్ చేస్తారో ఖచ్చితంగా మన జీవితంలో అది మేనిఫెస్ట్ అవుతుంది. దయచేసి దీనికి టైం పీరియడ్ లేదు. నీ యొక్క ఎమోషనల్ స్టేట్ ఎప్పుడైతే ఎంత జీరోలో ఉంటుందో అంత త్వరగా అయిపోతుంది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి. జీవితంలోని వెలుగులు అందరివి. DVM Global ఛానల్లో మీ ప్రకటనల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.